Hello everyone, this is Rambabu Amri. Welcome to Success Journey T V channel. డిఎస్సిలో జీకేకి సంబంధించినటువంటి ముఖ్యమైన టాపిక్స్ నైట్ డిస్కస్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ ఈరోజు మార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఆ క్లాస్ విన్న తర్వాత వీటికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్లు చేసేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందని ఈ విధంగా తయారు చేయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద భూకంపం పంతొమ్మిది వందల అరవైలో చిలీలో కాకుండా ఇంకా ఎక్కడ సంభవించింది? చిలీతో పాటు ఇంకా ఎక్కడ సంభవించింది? ఇంకా సరైన సమాధానము చైనా ప్రావిన్స్లో, చైనాలోని ప్రావిన్సింగ్లో సంభవించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ దశాబ్దంలో అతిపెద్ద భూకంపం ఏది? ఈ దశాబ్దంలో అతిపెద్ద భూకంపం ఏది? చిలీ భూకంపము, అలస్కా భూకంపము, హైతీ ద్వీపాల భూకంపము, తాష్కెంట్ భూకంపం. ఇంక సరైన సమాధానము హైతీ ద్వీపాల ద్వీకంపము భూకంపం రెండు వేల పది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ మూడు, పంతొమ్మిది వందల తొంభై మూడులో సంభవించిన భూకంపం ఏది? పంతొమ్మిది వందల తొంభై మూడులో సంభవించినటువంటి భూకంపము కొయనా భూకంపము, బీహార్ నేపాల్ భూకంపము, ఉత్తర కాశీ భూకంపము, లాతూర్ లేదా కిల్లారి మహారాష్ట్రలోని భూకంపము. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి లాతూర్ కిల్లారి మహారాష్ట్ర భూకంపము. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫోర్, రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున భారతదేశంలో సంభవించిన విపత్తు ఏది? రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున భారతదేశంలో సంభవించిన విపత్తు కచ్ భూకంపము, ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు సునామీ, లాతూర్ భూకంపము, ఉత్తరకాశీ భూకంపము. దీనికి సరైన సమాధానము option B Andhra Pradesh Tamil Nadu tsunami. Question number ఐదు, ప్రపంచంలో భూకంపాలు ఎక్కువగా సంభవించే దేశం ఏది? చైనా, భారతదేశము, జపాను, అమెరికా. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి జపాన్. జపాన్ దేశంలో ఎక్కువ భూకంపాలు సంభవిస్తాయి. క్వశ్చన్ నెంబర్ సిక్స్, సునామీ అనే జపాన్ పదంలో తు అనే తు అనగా అల, తరంగము, తీరము, నీరు. సునామీ అనే జపానీస్ పదంలో తు అనే పదానికి అర్థం ఏమిటి? దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి తీరము. తు అంటే తీరం అండి, నామి అంటే తరంగం. గుర్తుపెట్టుకోండి, సు అంటే తీరము, నామి అంటే అల లేదా తరంగం. సునామీ ఏ భాషా పదం అని కూడా అడగచ్చు, జపనీస్ పదం ఇది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ సెవెన్, భూకంపాలు సంభవించని ఖండం ఏది? ఆసియా, యూరప్, ఆస్ట్రేలియా, ఉత్తర అమెరికా. దీనికి సరైన సమాధానము ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా ఖండంలో భూకంపాలు అనేవి సంభవించవు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి.